నమస్తే సార్.
మీ పేరు?
నా పేరు నా పేరు రమేష్ సార్. నా పేరు రామదాసు.
ఉమ్,
అంటే మేము పార్ట్నర్లో చేస్తున్నాము, కౌలుకి తీసుకొని ఇస్తున్నాం పొలము.
ఉమ్, గట్టిగా మాట్లాడుకోండి.
కౌలుకి తీసుకొని తీసుకుంటాం సార్. దగ్గర దగ్గర మేము ఐదు సంవత్సరాలే సార్ ఇది తీసుకొని పొలం కూడా కౌలుకి.
ఉమ్.
ప్రతిసారి మేము ఇదే వేస్తాము. ప్రతి డిసిఎస్ సార్, ఇది బ్లాక్ జిగ్నా గోల్డ్ బాగా వస్తుంది సార్ ఇది మాకు.
ఇదే అంటే ఏది? జిగ్నా గోల్డ్.
ఆ, మేము ఇ- ఇది ఇప్పుడు మ్యాక్సిమం రెండు ఎకరాలు ఉంది.
ఉమ్,
రెండు ఎకరాల్లో మాకు నాలుగైదు లోడ్లు పక్క అవుతాయి సార్.
ఓకే.
లోడ్లు అంటే ఒక లోడ్కి పది టన్నుల చొప్పున అవుతుంది సార్.
అవును అవును.
బాగుంటుంది సార్. ఎవరైనా వేసుకోమంటే కూడా ఇది వేసుకోరు సార్. వేసుకో
అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు ఇది?
నాలుగు సంవత్సరాలు అవుతుంది
నాలుగు సంవత్సరాల నుంచి ఇది వేస్తున్నారు.
సార్. బాగుంది సార్ ఇది.
ఉమ్. ఇప్పుడు మీకు తెగుళ్ళు తట్టుకునేది కానీ ఈ తర్వాత దిగుబడి.
తెగులు తెగుళ్ళు తట్టుకుంటే సార్ ఇది తెగులు తట్టుకుంటే. కాకపోతే ఇప్పుడు మన మంచి మంచి మందు స్ప్రే చేసుకుంటే ఒక రెండు మూడు సార్లు మంచివి గట్టి ఇక అయిపోయాయి సార్.
ఉమ్, ఉమ్,
ఇక మిగతాది ఏది రాదు.
ఉమ్.
ఇక మన వాతావరణం కూడా తట్టుకుంటుంది సార్ ఇది, బాగుంటుంది.
ఇంకో మీ ఊర్లో చెప్పండి, ఇంకా వేరే రైతుల వాళ్ళకు వేసుకోమని చెప్పండి.
చెప్పినాం సార్, ఒక రెండు మూడు దగ్గర వేయించినాము, చెప్పినాం కూడా, చెప్పినాం కదా సార్.
అవును, ముగ్గురికి వేయించారు మీరే, వాళ్ళకి ఇట్లా మేమే ఇచ్చినాం సీడు. ఆ, ఓకేనా? ఇంకోటి, మీరు మంచిగా చేసుకుంటే మీ దగ్గర ఫీల్డ్ కండక్ట్ చేస్తాము.
ఏ
తర్వాత ఒక వంద మంది ఫార్మర్ తోటి మీటింగ్ పెడదాము. మంచిగా చేసుకోండి. ఒక పది మంది రైతులకు చెప్పండి, పది మంది రైతులకు మిమ్మల్ని చూసుకొని ఇంకో ఇరవై ముప్పై మంది వేసుకునే విధంగా చేయండి.
సార్ ఎట్లా అంటే.
ఎందుకంటే సీడ్ బాగుందని చెప్పేసి మీరు ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి వేసుకుంటున్నారు కాబట్టి మీరు ఆ విధంగా చేస్తే మీకు మీకు చూసి నమ్ముతారు, మేము చెప్తే నమ్మేది ఆ, తక్కువ. ఓకేనా అండి? Thank you.